ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. విశ్వావసు నామ సంవత్సరంలో తులారాశికి చెందిన జాతకులకి గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ తులారాశికి చెందిన జాతకులు అంటే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ తులారాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ తులారాశికి చెందిన జాతకులకి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 5గా ఉంది. అంటే 11 రూపాయల ఆదాయం ఉంటే వ్యయం 5 రూపాయలుగా ఉంది. అందువల్ల మిగుల్లోనే తులారాశికి చెందిన జాతకులు ఉంటారన్న విషయాన్ని గమనించాలి. అలాగే రాజ్యపూజ్యం 2, అవమానం కూడా 2. మీరు గౌరవ మర్యాదలు, అవమానాలు కూడా సమానంగా మీకు ఈ సంవత్సరం ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి గురుడు మే 15 నుంచి భాగ్యస్థానమైన మిథున రాశిలో సంచారం చేస్తాడు. శని సంవత్సరం అంతా కూడా షష్టమ స్థానంలో సంచారం చేస్తాడు. అలాగే రాహుకేతువులు మే 18 నుంచి పంచమ ఏకాదశ స్థానాలందు సంచారం చేస్తారన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ సంవత్సరం ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది, సానుకూలమైన ఫలితాలు ఏర్పడతాయి. అలాగే సహనం కలిగి మంచి స్వభావంతో మీరు ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆదాయానికి సంబంధించిన ఖర్చు కూడా ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేసేవారికి కృషి తగిన గౌరవం ఉంటుంది. అలాగే ఆన్లైన్ వ్యాపారాలు చేసే వాళ్ళకి చాలా వరకు ప్రయాణంగా. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ సంవత్సరం అంతా కూడా సామాన్యమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటాయి, సానుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆత్మవిశ్వాసం, సహనం కలిగిన స్వభావంతో ఖచ్చితంగా మీరు ముందుకెళ్తారు. ఆదాయానికి సంబంధించి ఖర్చులు కూడా మీకు బాగా పెరుగుతాయి. ఉద్యోగం చేసేవారికి వారు చేస్తున్న కృషికి తగిన గౌరవం లభిస్తుందనే విషయాన్ని గమనించాలి. ఆన్లైన్ వ్యాపారాలు కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే ఉద్యోగస్తులకి ప్రమోషన్లు, అలాగే తోబుట్టువులతో సంబంధాలు కూడా సంతృప్తికరంగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుందనే విషయాన్ని గమనించాలి. ఈ ధార్మిక కార్యక్రమాల్లో భాగంగా ఈ ధార్మిక కార్యక్రమాల్లో సంబంధించి కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ధార్మిక కార్యక్రమాల్లో కూడా మీకు తరచుగా పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు కూడా వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అయితే కష్టపడి శ్రమించిన తర్వాతే మీరు ఈ మంచి ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. కష్టపడకుండా మేము ఖాళీగా కూర్చుంటాం అంటే ఈ ఫలితాలు ఉండవు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే విద్యార్థులకి ఉన్నత విద్యా అవకాశాలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా పరీక్షల్లో విద్యార్థులు మంచి విజయాన్ని సాధిస్తారనే విషయాన్ని గమనించాలి. మంచి ఫలితాన్ని పొందుతారనే విషయాన్ని కూడా భావించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వారికి పుట్టబోయే సంతానం కూడా మంచి హ్యాపీగా, సంతానం వల్ల కూడా మంచి వాళ్ళకి మంచి హ్యాపీగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సంతానం కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. కుటుంబ సభ్యులతో మంచి సామరస్య వాతావరణం కూడా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి కుటుంబ సభ్యులతో కూడా మంచి సామరస్య వాతావరణం పెరుగుతుంది. ఈ రాశికి చెందిన జాతకులకి శని సంవత్సరారంభం నుంచి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎన్నికల్లో విజయం సాధిస్తారు. ప్రత్యర్థుల వ్యూహాన్ని చిత్తు చేస్తారు. సర్వత్రా మీరు న్యాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారన్న విషయాన్ని గమనించాలి. వృత్తి ఉద్యోగాల్లో నిజాయితీగా పనిచేసి అందరి మన్ననల్ని మీరు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీకు గతంలో అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే అనారోగ్య సమస్యల నుంచి మీకు ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాలి. మీకు పరువు ప్రతిష్టలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. జూలై నుండి నవంబర్ వరకు కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ ఆరోగ్యానికి సంబంధించిన విషయానికి వస్తే ఉదర సమస్యలు మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మీ ఉద్యోగం మరియు అలాగే మీ ఉద్యోగం మరియు పనితీరు మీకు చాలా వరకు కూడా మీ ఉద్యోగం ఆరోగ్యంపై మీ ఆర్థిక సమస్యలు, మీ యొక్క ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి జాగ్రత్తగా మరి ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే పంచమ స్థానంలో రాహు సంచారం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి.
అలాగే సృజనాత్మకంగా ఆలోచించి కష్టంగా ఉండే పనిని కూడా సులభంగా చేయగలుగుతారు. మీ తెలివితేటలు అభివృద్ధి చెందుతాయి. జ్ఞాపశక్తి కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. విద్యలో బాగా రాణించగలుగుతారు. మంచి అభివృద్ధిని కూడా సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలను కూడా మీరు అన్వేషించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే సాధ్యమైనంత వరకు బెట్టింగ్ కానీ, జూదం కానీ, లాటరీ కానీ ఇలాంటి వాటికి దూరంగా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అన్ని రకాల వ్యాపారస్తులకి, నాటక, సినీ, సంగీత, లలిత కళారంగాల వారికి గతం కంటే చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఏకాదశ స్థానంలో కేతు సంచారం కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తుందనే విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా ఇది మీ ఆదాయాన్ని కూడా పెంచడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు కూడా అనుకూలంగా ఉంటుంది. అనుకూలంగా ఉండే అంటే ప్రేమ వ్యవహారాలకు కూడా మీకు ఈ సీనియర్ల యొక్క మద్దతు లభిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ప్రేమ వ్యవహారాల్లో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు పనిచేస్తున్న కార్యాలయంలో కూడా మీ యొక్క డామినేషన్ బాగా పెరుగుతుంది. మీ పై అధికారులతో మీరు కొంచెం సానుకూలంగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ కుటుంబ సభ్యుల్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క ఆరోగ్య సమస్యలు కూడా మీకు మానసికమైన ఆందోళనకు గురి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ప్రతిరోజు కూడా విష్ణువు, గణపతి ఆరాధన చేయటం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం, అలాగే ప్రతిరోజు కూడా విఘ్నేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, పూజ ఇలాంటివన్నీ చేయటం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.